సిగరెట్ కాల్చుతాడు, BP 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 BP. Cigarette కాలితే BP తగ్గుతుందని వాడు మనసులో అనుకుంటున్నాడు. కొంతమంది బాత్రూమ్కి వెళ్తే సిగరెట్ కాలుతారు. ఎందుకురా బాత్రూమ్కి వెళ్తే సిగరెట్ కాలుతారని అడగండి. బాత్రూంలోకి వెళ్తే సిగరెట్ కాలితే నా మోషన్ ఫ్రీగా అవుతుంది. అంటే మీ అమ్మకి మోషన్ ఫ్రీగా అవ్వడం లేదు కదా, మీ అమ్మ నోట్లో సిగరెట్ ఎప్పుడైనా పెట్టారా? నీ కొడుకు ముక్కు దుమ్ములతో లెట్రిన్కి వెళ్తున్నాడు కదా, వాడి నోట్లో ఎప్పుడైనా సిగరెట్ పెట్టారా? సిగరెట్ పెట్టడం అనేది ద్వారా మోషన్ ఫ్రీగా అయితే ఇంట్లో బియ్యం బస్తా కొనుక్కున్నట్టుగా ఒక బస్తా సిగరెట్ కొనుక్కోవాలి మనం. Because మనం సిగరెట్కి లెట్రిన్కి, సిగరెట్కి బీపీకి, సిగరెట్కి టెన్షన్కి, సిగరెట్కి ఇంకో దానికి లింక్ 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 చేసాం. దాన్ని ట్రిగ్గర్ అంటాం. ట్రిగ్గర్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు సిగరెట్ కాల్చాలనిపిస్తుంది. ట్రిగ్గర్ ఎప్పుడైతే వచ్చిందో జలుబు చేస్తుంది, ఆర్ ఎలర్జీ వస్తుంది. ట్రిగ్గర్ ఎప్పుడైతే వచ్చిందో కోపం వస్తుంది. ట్రిగ్గర్ ఎప్పుడైతే వస్తుందో ఆనందం వేస్తుంది. ట్రిగ్గర్ ఎప్పుడైతే వస్తుందో అద్భుతమైన ఆశ్చర్యకరమైన శక్తి బ్రెయిన్కి వస్తుంది అనమాట. అవి మంచి ట్రిగ్గర్సా చెడు ట్రిగ్గర్సా? చెడు ట్రిగ్గర్స్ అయితే బ్యాడ్ అలవాట్లు వస్తాయండి. వాటిలో ఎడిక్షన్స్ అంటాం. చిన్న విషయాన్ని కోపం, భయం, బాధ, దుఃఖం, లేదనుకుంటే చచ్చిపోవాలనుకుంటే చంపేయాలనిపించడం, మర్డర్ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, పిజ్జాలు తినేసే వాళ్ళు ఉంటారు, బర్గర్స్ తినేసే వాళ్ళు ఉంటారు. ఎవ్రీథింగ్ ఒక స్ట్రెస్కి ఒక పిజ్జాకి లింకు, ఒక స్విగ్గీకి మనకి లింకు, ఒక ఇంకో దానికి ఇంకో దానికి, ఈ link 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 create that subconscious అన్నీ రికార్డ్ అయిపోతే ఆటోమేటిక్గా మనం ఆ విధంగానే బిహేవ్ చేస్తాం, కొత్త విధంగా కాదు. బ్రెయిన్ తప్పు ఒప్పు ఉండదండి. నువ్వు వెధవాన్ని అనుకోండి బ్రెయిన్ తీసుకుంటుంది, నేను మహానుభావుని అన్నాను అనుకోండి బ్రెయిన్ తీసుకుంటుంది. మెదడుకున్న లక్షణం ఏంటంటే నువ్వు ఏది అలవాటు చేస్తే సబ్ కాన్షియస్ మైండ్ అది మూడు నామాల్లో గుర్తుపెట్టండి, conscious mind, subconscious mind, unconscious mind. నువ్వు పైలట్కి ఆటో పైలట్ మోడ్లో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా డ్రైవ్ ఎలా చేస్తుందో నీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా నువ్వు చిన్నప్పటి నుంచి ఏర్పాటు చేసుకున్న అలవాట్ల కారణంగా అలా బిహేవ్ చేస్తుంది. అవన్నీ నువ్వు చేసే మహానుభావుడివి, నువ్వు శక్తివంతుడిది. ఓన్లీ 1%, 2%, 3%, 4%, 5% మాత్రమే నువ్వు వినియోగించుకున్న శక్తి. నువ్వు డీప్లోకి వెళ్ళి ఆ సముద్రంలో వెళ్ళినప్పుడు బోలెడు మనులు ఉంటాయి, మాణిక్యాలు ఉంటాయి, రత్నాలు ఉంటాయి, చాలా ఉంటాయి. అది పొందాలంటే ఫస్ట్ నువ్వు హిప్నాసిస్లో రోజు వెళ్ళడం నేర్చుకోవాలి. హిప్నాసిస్లో రోజు వెళ్తే నీ జీవితం ఒక ట్రెజర్ అవుతుంది, నువ్వు ఒక మహానుభావుడు అవుతావు, నువ్వు ఒక ఆరోగ్యవంతుడు అవుతావు, నువ్వు 10 మందికి హెల్ప్ చేసే శక్తి అవుతావు. సో నువ్వు జీవించాలంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న సంపదని నువ్వు వాడుకోవడం. Use it or lose it అంటారు. Use it or lose it అంటారు. నువ్వు ఎంత బాగా బ్రెయిన్ ఉపయోగించుకుంటే అంత శక్తివంతంగా మారుతుంది. జబ్బులు తగ్గించే శక్తి, డబ్బులు సంపాదించే శక్తి.